ఈ దోపిడి ఇంకెన్నాళ్ళని సమాజంపై సంధించిన ప్రశ్నను ఏ పదం స్వరం ప్రియం తూరుపు దారిలో తొలి భూపాలం.
Patanjali, Patanjali the journalist.
చూడండి బాబు, మేము రైతులం. రియల్ ఎస్టేట్ లేదు, పాడలేదు. మా ప్రాణాలు పోయినా సరే రాజధాని ఇక్కడి నుంచి పోనివ్వం.
గ్రహమై ఉన్నా.
రాజధాని సమస్య ఇది ప్రజల సమస్య లేక రెండు పార్టీల మధ్య పంతమా? ఉద్యమాలు, ఉద్రిక్తతలు గుండె గుండెనా ప్రతిధ్వనించి నినదించిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు.
ఇప్పుడు సడన్ గా ఏ బడాబాబుల చేతుల్లోనో పెట్టేస్తామంటే ఇంతమంది ఇన్ని కుటుంబాలు ఏమైపోవాలయ్యా?
మరి దీన్ని కాపాడుకోవడానికి ఏం చేయబోతున్నారు?
మా ప్రాణాలైనా అర్పిస్తాం సార్.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అక్కడి ప్రజలకు ఇష్టం లేదు. అయినా ప్రభుత్వం మొండిగా ముందుకెళ్తోంది. అసలు ఎవరు సార్ వీటన్నిటికీ సమాధానం చెప్పగలిగేది? ఇంకెక్కడ మా బాధ చెప్పుకోవాలి? ఇంకెక్కడ మా గొంతు వినిపించుకోవాలి సార్? ప్రశ్నించే గొంతుకు ఉరితాడే సమాధానమైతే అది నా మెడ చుట్టూ కౌగలించుకోనీయండి సార్. అది కూడా ప్రశ్నలా మిగిలిపోనీయకండి. నా ప్రశ్నలా మిగిలిపోనీయకండి యువరానా.